ఏపీ సీఎం జగన్ రెండవ రోజు యాత్ర ఆళ్లగడ్డలో ప్రారంభమైంది. ఎర్రగుంట్ల గ్రామానికి చేరుకున్నారు ముఖ్యమంత్రి. అక్కడి ప్రజలతో ఇంటరాక్షన్ కు సిద్ధమయ్యారు. సంక్షేమ పథకాలపై ప్రజల నుండి ఫీడ్బ్యాక్ తీసుకోనున్నారు. ఏపీ సీఎం జగన్ రెండవ రోజు బస్సు యాత్ర ఆళ్లగడ్డలో ప్రారంభమైంది. ఎర్రగుంట్ల గ్రామానికి చేరుకున్నారు ముఖ్యమంత్రి జగన్. అక్కడి ప్రజలతో ఇంటరాక్షన్ కి సిద్ధమయ్యారు. వారితో ముఖాముఖి నిర్వహిస్తున్నారు. వారి సమస్యలు గాని లేదా సంక్షేమ పథకాలపై ఫీడ్బ్యాక్ గాని తెలుసుకునేందుకు వారితో ముఖాముఖి నిర్వహిస్తున్నారు. సలహాలు సూచనలు అందుకోబోతున్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
పెద్దాయనా పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు.
పెద్దాయనా
ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే.
పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు మున్నుడ జగను చెప్పిన మాట.
ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి రెండవ రోజు మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఆళ్లగడ్డలో ప్రారంభమైంది. అంతకంటే ముందు ఎర్రగుంట్ల గ్రామానికి చేరుకున్న తర్వాత అక్కడి ప్రజలతో ఇంటరాక్షన్ కి సిద్ధమయ్యారు. సంక్షేమ పథకాలు, ప్రభుత్వ పనితీరు వీటన్నింటిపై ప్రజల నుండి ఫీడ్బ్యాక్ తీసుకోబోతున్నారు. వాళ్ళకి కావాల్సిన సహాయాలు ఏమైనా ఉన్నాయా, ఇంకా ప్రభుత్వ పాలనా తీరు మెరుగుపరుచుకోవాలా, ఇలాంటి అన్ని విషయాలపై వాళ్ళతో ముఖాముఖికి సిద్ధమయ్యారు. ఎర్రగుంట్ల గ్రామానికి చేరుకున్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అక్కడి ప్రజలతో ఇంటరాక్షన్ కి సిద్ధమయ్యారు. సంక్షేమ పథకాలపై ప్రజల నుండి ఫీడ్బ్యాక్ తీసుకోబోతున్నారు.
పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను.
పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి నాగిరెడ్డి ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. నాగిరెడ్డి, రెండవ రోజు ప్రజలతో ఇంటరాక్షన్ కి సంబంధించి ఎర్రగుంట్ల గ్రామ ప్రజలు ఏం చెప్తున్నారు? ఇంకా ఏమైనా జగన్మోహన్ రెడ్డి నుండి గాని ప్రభుత్వం నుండి గాని సహాయం కావాలని వాళ్ళు భావిస్తున్నారా? అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది?
ఆళ్లగడ్డ నుంచి ఇప్పుడే ఎర్రగుంట్ల గ్రామానికి సీఎం జగన్ చేరుకున్నారు. ఇక్కడ గ్రామస్తులతో ముఖాముఖి అవుతున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున అమలవుతున్న సంగతి తెలిసిందే. డీబీటీ సిస్టమ్ ద్వారా నేరుగా బా నేరుగా లబ్ధిదారుల అకౌంట్లలోకి వస్తున్నాయి. దీని మధ్యవర్తులు లేకుండా నేరుగా ఎవరైతే లబ్ధిదారులో వాళ్ళ అకౌంట్లలోకి డబ్బులు పడుతున్నాయి. దీనిపై కూడా విపక్షాలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. మరో శ్రీలంక అవుతుందంటూ ఇలా రకరకాలుగా ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలో నేరుగా ప్రజలతోనే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరితో నేరుగా జగన్ ముఖాముఖి అవుతున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, అర్హులకు అందుతున్నాయా లేదా, అనర్హుల అకౌంట్లలోకి డబ్బులు వెళ్తున్నాయా అనే కోణంలో నేరుగా వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం జగన్ చేస్తున్నారు.
విపక్షాల ఆరోపణలకు నేరుగా ప్రజలతోనే ఆయన సమాధానం చెప్పే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మొత్తం డీబీటీ సిస్టమ్ అనేది మొదటిసారిగా ఇంట్రడ్యూస్ చేశాము. ఈ introduce DBT ద్వారా ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, నిజంగా లబ్ధిదారులకు అందుతున్నాయా లేదా, గ్రామంలో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళందరూ అర్హులేనా కాదా, అనర్హులు ఎవరైనా ఉన్నారా, ఇది ఒక ఎగ్జాంపుల్ గా తీసుకొని మొత్తం మొత్తం మీద ఈ సంక్షేమ పథకాల గురించి జగన్ మాట్లాడే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది ఎర్రగుంట్ల గ్రామంలో.
Okay right Nagireddy, thank you.